Sir, I request uh, K T R garu.
We congratulate the entire family of Hybiz. Onwards and upwards. Look forward to being part of many more celebrations in uh, days to come. Congratulations to the entire team because, you know, in to- today's world where it's uh, heavily competitive, especially in the digital media space, to survive and to thrive and to actually earn respect and credence is something truly commendable. Uh, హృదయపూర్వకంగా హైబిజ్ టీం మొత్తానికి, మొత్తం హైబిజ్ కుటుంబ సభ్యులందరికీ, సంధ్య గారికి, రాజగోపాల్ గారికి, ఇంకా నేను ఎవరెవరి పేర్లు అయితే చెప్పట్లేదో వాళ్ళందరూ మనసులోనే తిట్టుకోవాలని కోరుతూ పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మా పెద్దలు మహమూద్ అలీ గారు, అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ గారు, మా సోదరుడు ఆమీర్ అలీ ఖాన్ గారు, మా రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు రవి గారు, అదేవిధంగా వకులాభరణం గారు, రామరెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, పేరు పేరున చాలా మంది మిత్రుల్ని చాలా రోజుల తర్వాత కలుసుకుంటున్నాను. వారందరినీ కూడా ఇక్కడ కలుసుకున్నందుకు సంతోషం. మళ్ళీ ఒకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. And think we're standing in between you and your dinner, so now I I think we should Oh, this liquids. I have no idea about that. ఎందుకంటే ఈ మధ్యన లిక్విడ్స్ అంటే మళ్ళీ వేరే వేరే పార్టీలు అంటారు. లైసెన్స్ ఉన్నాయో చూసుకోండి, మళ్ళీ రేవ్ పార్టీ అంటారేమో చూసుకోండి, జాగ్రత్త. Thank you, thank you.
Sir, one group photo, sir. Sir, one group photo, sir. Sir, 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 one.